ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గూడూరు వైజేపీ town మరియు వెస్ట్ క్లబ్ సేవా కార్యక్రమాలలో భాగంగా కీర్తిశేషులు లయన్ సూరబత్తిన సుబ్రహ్మణ్యం గారి పుట్టినరోజు సందర్భంగా ముప్పై మంది వికలాంగులకు దుస్తులు మరియు భోజనంను వారి కుటుంబ సభ్యులు గూడూరులోని డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ నందు అందించడం జరిగింది. కార్యక్రమంలో సుబ్రహ్మణ్యం గారి కుమారుడు సాయి మరియు వారి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తాము అని తెలిపారు. ఈ కార్యక్రమంలో చీఫ్ గెస్ట్ గా సూళ్లూరుపేట క్లబ్ సభ్యులు పాస్ట్ జోన్ చైర్మన్ ఆదిశేషారెడ్డి, ఈ కార్యక్రమంకి vice district governor M J F lion R V Rao పాల్గొన్నారు. మరియు Y J P club president lion B Sudhakar, town club president lion M Srinivas Yadav, Y J P club secretary lion D V Muralikrishna, treasurer lion P Gopinath Reddy మరియు క్లబ్ సభ్యులు past zone chairman M J F lion P Murali Naidu, past zone chairman M J F lion Y Gurunatham పాల్గొన్నారు.
సహాయాల కింద కన్సిడర్ చేస్తూ మా శాయశక్తుల సహాయం.
అండి సార్.
శ్రావణి కూర్చో, నువ్వు కూర్చో.
సార్ ఇటు చూడండి సార్. సార్, అన్న మీరు ఒక్కరు సార్ సార్ అట్లాగే ఉండండి సార్. అన్న మీరు సెల్ ఫోన్ సార్. ఓకే సార్, అట్లాగే
ఉన్నారా? తర్వాత మళ్ళా ఇద్దరు అంటే ఇద్దరు అరుణ్ చరణ.
అన్న మీరు సార్ అట్లాగే సార్ ఇటు చూడండి
శ్రావణి షీలానా? అమ్మా తీసుకొచ్చి ఎక్కడ రామ్మా.
సార్, ఒక్క సెకండ్.
అమ్మాయిని పట్టుకోమను.
ఉన్న ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్క సభ్యునికి నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఈరోజు సుబ్రహ్మణ్యం సారు, సూరాబత్తిన సుబ్రహ్మణ్యం సారు పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు ఇటువంటి మంచి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. సుబ్రహ్మణ్యం సారు మేము గూడూరుకి వచ్చినప్పుడు వాళ్ళు ఇందిరానగర్లో ఉన్నారు. తర్వాత అక్కడి నుంచి వాళ్ళు తూర్పు వీధికి షిఫ్ట్ అయ్యారు. అప్పుడు నాకు సార్ గురించి పెద్ద తెలియదు, కానీ తర్వాత కొద్ది రోజులకి ఇక్కడ ఉన్న సభ్యులు తెలియజేశారు. నేను క్లబ్కు వచ్చిన ఒక వన్ ఇయర్ తర్వాత సారు కాలాతీతం అయ్యారు. కానీ వారి గురించి మా క్లబ్ సభ్యులందరూ చాలా సేవా కార్యక్రమాలు చేసేటి గురించి చెప్తా ఉన్నారు. అయితే ఆయన ఉన్నప్పుడు సేవలు చేయడం అనేది మామూలు, కానీ ఆయన ఆయన లేనప్పుడు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయన యొక్క సేవాభావాలకు అనుగుణంగా ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వర్తించడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం సార్. Thank you. మా లయన్స్ క్లబ్ను ఆయన ఎంత ప్రేమించారో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆయన లేకున్నా కూడా ఆయన యొక్క ఆశయ సాధనతో ఈరోజు ఇటువంటి మంచి కార్యక్రమం అందించారు. అయితే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో పేరెంట్స్ ఇచ్చిన ఆస్తుల గురించి ఆలోచించే కొడుకులు, కుటుంబ సభ్యులను చూసాము. కానీ ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈ రోజుకి కూడా మనకి వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ రోజు ఇటువంటి మంచి కార్యక్రమం అందించారు. ఇటువంటి కార్యక్రమం అందించినందుకు మా క్లబ్ సభ్యుల తరపున, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరి తరపున కూడా మీకు ప్రత్యేక ధన్యవాదాలు sir. Thank you, thank you very much.
And west క్లబ్బులు ఆధ్వర్యంలో మనం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. గతంలో కూడా మన సుధీర్ ద్వారా వికలాంగులకి దాదాపు ఒక ముప్పై మందికి బట్టలు పంచడం కానీ, భోజనం సదుపాయాలు చేయడం కానీ, మన సుబ్రహ్మణ్యం గారు ఆయన జీవించున్నప్పుడు వీరి మీద ఎక్కువ ఫోకస్ పెట్టి ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆయన లైన్ మెంబర్గా ఉన్నంతకాలం కూడా వికలాంగులకి ఏ విధంగా మనం సహాయపడతాం, వాళ్ళకి ఏమన్నా దుస్తులు ఇస్తే బాగుంటుంది, లేకపోతే వాళ్ళకి ఏదైనా చేస్తే బాగుంటుందని చెప్తూ వచ్చారు. అదేవిధంగా ఆయనకి కొద్దిగా కొన్ని కారణాల వల్ల ఆరోగ్య పరిస్థితులు సరిగ్గా లేక ఆయన మరణించిన తర్వాత మనమందరం కూడా ఆయనకి ఇక్కడ సంతాప దినం ప్రకటించుకొని చేయడం జరిగింది. మా క్లబ్లో మంచి సేవ కార్యక్రమ కార్యక్రమాలు చేసే వ్యక్తి మాకు ఈ విధంగా దూరం అయ్యాడు. ఆయన్ని గతంలో చాలామంది మెంబర్స్ని కూడా మన క్లబ్లో చేర్పించారు. వారంతా ఇక్కడ ఇప్పుడు ఉన్నారు. కానీ మనం చూస్తున్నాము, మనం మన పెద్దలు చనిపోయిన తర్వాత సంవత్సరం అయిన తర్వాత వాళ్ళ గురించి పట్టించుకొని వాళ్ళు చాలామంది ఉన్నారు, మనకి అది తెలుసు. ఈరోజు గుర్తుపెట్టుకొని వాళ్ళ కుమారుడు సాయి అయితేనేమి, వాళ్ళ కోడలు అయితేనేమి, వాళ్ళు గుర్తుపెట్టుకొని ఆయన పుట్టినరోజున లయన్స్ క్లబ్ ద్వారా ఆయన ఏదైతే ఏ సంస్థలో సేవా సంస్థలో ఉండి వీళ్ళకి బట్టలు ఇవ్వడం కానీ వాళ్ళకి అన్నదానం చేశాడో అదే కార్యక్రమాన్ని మా నాన్న పుట్టినరోజు చేయాలని తలపెట్టడం మన పాస్ట్ జోన్ చైర్మన్ గురునాథం గారికి బాగా సన్నిహితుడు కాబట్టి అతనికి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వారు కూడా అంత దూరం నుంచి ఇక్కడికి విచ్చేసి కార్యక్రమంలో కూడా వాళ్ళ అబ్బాయి, వాళ్ళ కోడలు, వాళ్ళ మనవరాలు, వారి బంధువులు కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సాయి, మేము చూస్తున్నాము, తండ్రి గతించిన తర్వాత పిల్లలు వాళ్ళు బాగా బిజీ అయిపోయి వాళ్ళని పట్టించుకోవడం అనేది చాలా అరుదైపోయింది ఈ కాలంలో. అలాంటిది మీరు మీ తండ్రి మీద ఎంత ప్రేమతో ఉన్నారనేది మాకు ఈరోజు మా క్లబ్ వాళ్ళు అందరూ కూడా తెలియజేశారు. మీకు సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇచ్చేసినటువంటి అందరికీ కూడా నమస్కారములు. వారి కుటుంబ సభ్యులకు కూడా.
నమస్కారం తెలియజేస్తున్నాము. మన సుబ్రహ్మణ్యం గారు కూడా నాతో పాటే డిఆర్డబ్ల్యూ కళాశాలలో ఆఫీస్లో మేమిద్దరం కలిసి పనిచేసేవాళ్ళము. చాలా సామాన్య జీవితం నుంచి తను కష్టపడి తన బిడ్డలను కూడా ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలని తను ఎంతో కష్టపడి తన కష్టం ద్వారా కూడా తన బిడ్డల్ని ఉన్నత స్థితికి తీసుకొచ్చారు. అలాగే కూడా కళాశాలలో కూడా ప్రతి ఒక్కరికి దగ్గరగా ఉంటూ యాజమాన్యానికి మరి ముందు ముఖ్యంగా యాజమాన్య కార్యకలాపాల కార్యకలాపాల్లో పాల్గొంటూ కళాశాల అభివృద్ధిలో కూడా తను ఎంతో అభివృద్ధులు చేసి తీసుకొచ్చిందానికి తన హస్తం కూడా ఉంది. ఇట్లా కూడా అతను నాటక రంగం అంటే కూడా మంచి కళ ఉన్నటువంటి అతను సుబ్రహ్మణ్యం గారు నాటక రంగాన్ని కూడా అభివృద్ధి చేసి కళాశాలలో అనేక నాటక ప్రదర్శనలు కూడా అక్కడ ఉన్నటువంటి మా పనిచేసేటువంటి మా ద్వారా కూడా మాకు పాత్రలు వేయించి మా మమ్మల్ని కూడా నాటక రంగం వైపు తీసుకెళ్ళినటువంటి కళా నైపుణ్యం ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం గారు. సామాజిక పరంగా కూడా తను ఎప్పుడెప్పుడు ఏ నా నా అతని అవసరం ఉంటే శక్తి లేకపోయినా కానీ అవసరాన్ని బట్టి దాన్ని చేయగలిగినటువంటి మనసులను అప్రోచ్ అయ్యి వారికి ఆ సేవలు అందించేవాడు. అనేక మందికి తను ఆ ఫీజులు కట్టలేని స్థితి విద్యార్థులకు కూడా ఫీజుల రూపంలో కూడా వాళ్ళకి తన తరపున మాట్లాడి వాళ్ళకి ఏర్పాటు చేసి చదువుకోవడానికి అవకాశం కల్పించారు. తను ఉద్యోగం చేయడమే కాదు, తను తను మాట్లాడి ఇంకొక నలుగురు కూడా వాళ్ళ సొంత సొంత కుటుంబంలో వాళ్ళకు కూడా ఉపాధి కళాశాలలోని ఉద్యోగాలు అంటే పర్మనెంట్ ఉద్యోగాలు ఇప్పించగలిగాడంటే అతను ఎంత ఆలోచన తో ఆ యాజమాన్యాన్ని కూడా ఎంత అండగా ఉంటాడో వాళ్ళ విధేయుడిగా ఉంటూ తన అన్నదమ్ముల కల్లా కూడా ఉద్యోగాలు తను తెప్పించగలిగిన వాడు. అటు తను కష్టపడుతూ సామాజికంగా కళారంగంలోనూ అన్ని విధాలా కూడా తను గుర్తింపు తెచ్చుకున్నాడు. ఒక పని తలుచుకుంటే ఆ పని నెరవేరేదాకా అతను ఖాళీగా ఉండడు. ఎదుటి వాళ్ళని ఆ పనిలో విలైనటువంటి వాళ్ళని కూడా ఖాళీగా పెట్టడు. అట్లా పరుగులు దించేవాడు. మా చేత కూడా పనులు ఏదైనా చేయాల్సిన పనులు ఉంటే అటువంటి క్రమశిక్షణ కలిగిన వాడు. అతను కష్టం ద్వారా వాళ్ళ కుటుంబము అందరూ కూడా అభివృద్ధి చెందారు. అతనికి ఎప్పుడు కూడా అతని ఆత్మశాంతిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
డాక్టర్ ఆదిశేషారెడ్డి గారు, పాస్ట్ జోన్ చైర్మన్, మరియు ట్రెజరర్ గారు అప్పారావు గారు, వాళ్ళ బృందం కూడా మరి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి మరొక్కసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సుబ్రహ్మణ్యం గారు నిజంగా ఎవరు కూడా లేరు లేరు అనుకునే ఆస్కారం లేదు. ఈరోజు మన దగ్గరే ఉన్నారు, మన పక్కనే ఉన్నారు. చదువుతో పాటు సంస్కారం నేర్పించాలి అని చెప్తారు. వాళ్ళ బిడ్డలకు కూడా చదువుతో పాటు సంస్కారం నేర్పించారు కాబట్టి ఈ రోజున ఇటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తున్నందుకు వాళ్ళకి సాయికి కానీ వాళ్ళ వాళ్ళ మిస్సెస్ కానీ మా మనవరాలు అందరికీ కూడా మా లయన్స్ క్లబ్ తరఫున దీవిస్తూ వాళ్ళందరికీ కూడా ఇటువంటి కార్యక్రమాల్ని మరి ప్రతి సంవత్సరం కూడా మా లయన్స్ క్లబ్కి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇదే విధంగా మీరు జరిపిస్తారని కూడా మేము ఆశిస్తూ ఉన్నాము. ఈ విధంగా ఎందువల్లంటే ఈరోజు బిడ్డలు చదివిస్తున్నారు కానీ అందరూ కూడా ఇతర దేశాలకు కానీ ఇంకో ఇంకో చోట ఇంకో చోటకి వెళ్ళి తల్లిదండ్రులు మర్చిపోతున్నారు. కానీ తల్లిదండ్రులు మర్చిపోకుండా నిజంగా వాళ్ళు జీవించే ఉన్నారు అనే భావంతో వాళ్ళు ఈ యొక్క సంస్కారవంతమైన బిడ్డలు కాబట్టి వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. సమాజంలో అందరూ కూడా ఈ విధంగానే ఉండాలనేది కూడా మా యొక్క ఉద్దేశము, లయన్స్ క్లబ్ యొక్క ఉద్దేశం. కాబట్టి మరొకసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశం.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తూ సుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థం జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా సంతోషకరం. సార్ ఒక ఐదారు సంవత్సరాల క్రితం మేము దగ్గరదాపుగా మమ్మల్ని అప్రోచ్ అయ్యి మీ ద్వారా రెడ్ సంస్థ ద్వారా దివ్యాంగులకి మంచి కార్యక్రమం చేయాలని చెప్పి మమ్మల్ని అప్రోచ్ అయ్యి మా వాళ్ళకంటూ ఒక ప్రత్యేక స్థానం లయన్స్ క్లబ్లో కూడా మీకంటూ కొన్ని ప్రోగ్రాములు చేయాలి, అది మా ద్వారా జరగాలని చెప్పి సుబ్రహ్మణ్యం గారు ప్రత్యేకంగా నాతో చాలా సన్నిహితంగా ఉండి మాకు కూడా గైడెన్స్ లాగా మా ప్రోగ్రామ్స్లో కూడా కొన్ని కొన్ని సూచనలు సలహాలు ఇస్తూ మీరు ఇలా చేయండి బాగుంటుంది అని చెప్పి మాకు కూడా చాలా అండదండగా ఉండేవారు. ఈరోజు వారు లేకపోవడం నిజంగా బాధాకరం. వారు లేకపోయినా వారి యొక్క ఆశయాలు ముందుకు సాగిస్తూ దివ్యాంగులకి ఇటువంటి మంచి కార్యక్రమం చేయడం వారు ఎప్పుడూ మాతోనే ఉన్నట్టుగా మేము భావిస్తాము. మున్ముందు కూడా వారి కుటుంబ సభ్యులు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి ఎంతోమందికి వారి ద్వారా సుబ్రహ్మణ్యం గారి సేవలు గుర్తు చేసుకుంటూ ఇంకా ఎన్నో కుటుంబాల్లో వెలుగును నింపాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి లయన్స్ క్లబ్ అన్ని విభాగాలకి అట్లా ఇక్కడున్న పెద్దలందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.
ఉంది. డిసెంబర్లో నన్ను ఒక కార్యక్రమం కూడా అడిగింది, డిసెంబర్ దివ్యాంగుల దినోత్సవం రోజు, ఆ రోజు కూడా మేము ఖచ్చితంగా చేస్తాం. తర్వాత సాయి గారు ఇచ్చినటువంటి మాట, వాళ్ళ యొక్క తండ్రి గారి మీద ఉన్నటువంటి అభిమానాన్ని, వారి యొక్క గుర్తింపు ఈ జన్మదిన సందర్భంగా చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత మా క్లబ్లో ఒక సీనియర్ మెంబరు హఠాత్తుగా మరణం జరిగింది. ఆయన లయన్ మెంబరు. ఆయన జ్ఞాపకార్థం కూడా వారి కుటుంబ సభ్యులు అన్నదానం ఇస్తున్నారు ప్రతి సంవత్సరం. సో ఇది ఒక మంచి కార్యక్రమం, సమాజానికి మనం శక్తి ఉండి చేయగలిగినప్పుడు ఇది ఎంతో మంచి కార్యక్రమంగా మనం ఆ, అనుకోవాలి. సో నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు ముఖ్యంగా దాతలకి, దాత కుటుంబాలకి చెప్తున్నాను. వాళ్ళకి దేవుడు ఆరోగ్య ఆయుష్ ఇవ్వాలని కోరుకుంటూ, ఎందుకంటే ఆల్రెడీ కాలాతీతం కాబట్టి మేము నెల్లూరు కూడా వెళ్ళాలి. సో.
వారికి అందరికీ ధన్యవాదాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లేట్ అయిందని క్షమించండి. ఆ, ఓకే. ఆ, ఈ- ఈ ఇట్లా వికలాంగులకి సహాయం చేయడం మా నాన్నకి ఆ, చాలా ఇష్టం. సో ప్రతి సంవత్సరం ఇది కంటిన్యూ చేస్తానని కోరుకుంటూ thanks.